నకిలీ సంతకాలతో పత్రాలు సృష్టించారనే ఆరోపణల నేపథ్యంలో నెల్లూరు రూరల్ డీఎస్పీ శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో పొదలకూరు పోలీసులు విచారణ వేగవంతం చేశారు. నెల్లూరు జిల్లా పొదలకూరులో వేసిన అక్రమ లేఅవుట్లకు 17.5 ఎకరాలను నుడా అప్రూవల్ కు అధికారుల నకిలీ సంతకాలతో ప్లాట్లు విక్రయించారన్న ఆరోపణలతో నుడా వైస్ చైర్మన్ బాపిరెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపట్టామని నెల్లూరు రూరల్ డీఎస్పీ శ్రీనివాసులరెడ్డి తెలిపారు. ప్లాట్లు క్రయ విక్రయదారులను విచారించి అనుమతి పత్రాలు నకిలీవని తేలితే బాధ్యులపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న రోజున పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఈ నుడా వైస్ చైర్మన్ బాపిరెడ్డి గారు ఒక కంప్లైంట్ ఇచ్చారు. దాని ప్రకారం పొదలకూరు మండలం తోడేరు విలేజ్లో ఈ 17 ఎకరాల 905 సెంట్స్ ఒక ల్యాండ్లో ఫేక్ లేఅవుట్ అప్రూవల్ తీసుకుని దాని ద్వారా కొంతమంది వాటిని ప్లాట్ల కింద అమ్మకాలు జరుపుతున్నట్టు వారికి సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రకారం వాళ్ళు వెరిఫై చేసుకుని దాని ప్రకారం ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ని పొదలకూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు కేసు నమోదు చేశారు. ఆ కేసు దర్యాప్తులో ఉంది. ఈ కేసులో ఎవరు యాక్చువల్ ముద్దాయిలు, ఎవరు వీటిని అనాథరైజ్డ్గా లేఅవుట్ అప్రూవల్ లేకుండా ఈ ప్లాట్లు అమ్ముతున్నారు, తర్వాత ఫేక్ డాక్యుమెంట్ కూడా క్రియేట్ చేసి దాన్ని అప్రూవ్డ్ లేఅవుట్ కింద చూపించి ఇందులో ప్లాట్లు అగ్రిమెంట్ బేసిస్లో కొన్ని ప్లాట్లు అమ్మినట్టుగా తెలిసింది. ఎవరైతే కొన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఈ కేసు లోతుగా దర్యాప్తు చేసి బాధ్యులపై చట్టరీత్యా చర్య తీసుకుంటాం. 6/7/24 కేసు కట్టారు. ఓకే.